యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనం. యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనం చదవండి.
ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
ఏమనింది? ఆయన మీతో చెప్పునది చెప్పండి. ఇప్పుడు ఏంటి? దేవునికి ఏం చేయమని చెప్పాడో అది చేయాల. ఇప్పుడు ద్రాక్షారసం అయిపోయింది. యేసుప్రభు తల్లి వెళ్ళింది, అయ్యా విందులో ద్రాక్షారసం అయిపోయింది, చాలా గందరగోళం ఉంది పరిస్థితి, స్వామి ఏదైనా చేయంటే యేసుప్రభు అన్నాడు, అమ్మా నాతో నీకు పనేముందమ్మా, నేనేం అవసరం ఉన్నాను. ఎప్పుడైతే యేసుప్రభు అన్నాడో వెంటనే యేసుప్రభు తల్లికి అర్థమైపోయింది, అయ్యో పొరపాటు చేశాను. అప్పుడేమనింది? ఆయన మీతో చెప్పునది చేయుడి. చూడండి, ఆయన ఇస్తానన్నది రాసుకున్నావు, ఆయన ఏం చేయమన్నాడో అది రాసుకో, రాసుకొని అది చెయ్యి. అప్పుడు మనకు తెలుసు అందరికీ ఏమని, నీళ్ళు నింపారు, వెళ్ళి సర్వ్ చేశారు, నీరు ద్రాక్షరసంగా మారింది. కాబట్టి విషయం ఏమిటంటే ఆయన చెప్పింది చేయాల. చూడు ఒక మాట చదువుదాం, యెషయా గ్రంథం 42వ అధ్యాయం 9వ వచనం. యెషయా గ్రంథం 42:9.
మునుపటి సంగతులు సంభవించెను గదా, క్రొత్త సంగతులు తెలియజేయుచున్నాను, పుట్టక మునుపే వాటిని మీకు తెలుపుచున్నాను.
చూడండి ఏమంటున్నాడు, మునుపటి సంగతులు సంభవించను కదా, క్రొత్త సంగతులు తెలియజేయుచున్నాను. ప్రభు అంటున్నాడు, మునుపటి సంగతులు సంభవించను కదా అంటే ఇది వరకు చెప్పినవి జరిగినవి కదా, ఇదివరకు నేను చెప్పినవి జరగడము నువ్వు చూచావు కదా, మునుపటి సంగతులు సంభవించను కదా. ఇప్పుడు ఏమంటున్నాను, క్రొత్త సంగతులు తెలియజేయుచున్నాను. కొత్త సంవత్సరము క్రొత్త సంగతులు ఏమిటంటే తెలియజేయుచున్నాను, పుట్టక మునుపే వాటిని మీకు చెప్పండి చెప్పుచున్నాను. అవి ఇంకా రాలే, నీకు రాకముందే చెప్తున్నాడు, అదిగో వస్తారు, లేదా ఇవ్వబోతున్నాను, ఇది చేస్తాను. పుట్టక ముందే ఎలా నమ్మగలుగుతాం? ఎలా నమ్మగలుగుతాం? అదే వచనంలో మునుపటి సంగతులు అంటే ఇదివరకు చెప్పాడు, చెప్పండి, ఇదివరకు చేశాడు, ఇదివరకు చెప్పినవి జరిగినాయి, ఇప్పుడు చెప్తున్నాడు, చెప్పండి 100% జరుగుతాయి, 100కి 100% జరుగుతాయి. ఎందుకంటే ఇదివరకు చెప్పాడు, చేశాడు, ఇదివరకు చెప్పాడు, నా జీవితం జరగడం నేను చూచాను. That is my experience, నా అనుభవం అది. ఇప్పుడు ఇది చెప్పాడు, ఇది జరిగి తీరుతుంది. బాగానే ఉంది. అయితే మళ్ళీ చెప్తున్నాను, ఆయన చెప్పింది మాత్రం చేస్తేనే జరుగుతుంది. నీళ్ళను నింపండి, నీళ్ళు ఏంటో అర్థం కాదు, ద్రాక్షారసం అడిగితే నీళ్ళు నింపమంటాడు ఏంటో అర్థం కాదు అనలే. ఆయన నీళ్ళు నింపమంటే నీళ్ళు నింపుతాం, మట్టి నింపమంటే మట్టి నింపుతాం, ఏది నింపమంటే అది నింపుతాం. ఆయన మీతో చెప్పినది చెప్పండి, that's all, అంతే. ఎగస్ట్రా వద్దు, ఆయన చెప్పింది చేయి అంతే. కాబట్టి మనం చేయడం వలన ఎప్పుడైతే చేస్తామో అది అప్పుడు మనం పొందుకోగలుగుతాం. చూడండి, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 18వ వచనం. యెషయా 43:18 చదవండి.
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
దేవుడు చేసిన జ్ఞాపకం పెట్టుకో. అయితే ఓటమి, అది చేద్దాం మనకు చేయలేకపోయానన్నా, ఆ పెట్టుబడి అలా పోయింది, అది ఇలా పోయింది, ఇలా పోయింది, అంతా దరిద్రము, అంతా న్యూసెన్సే, అదంతా తలంచబాకు, ఇంకా అదంతా అయిపోయింది. ఇప్పుడు గతం గురించి ఆలోచించబాకు, గత ఓటమి గురించి ఆలోచించబాకు, పూర్వపు సంగతులు తలంచుకొనకుడి, ఆలోచించబాకు దాని గురించి, గతం గురించి వదిలేసే, గతం గురించి వదిలేసే. ప్రభు అంటున్నాడు 19వ వచనం, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనం.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
ఇదిగో నేను నూతన క్రియ చేయుచున్నాను. దేవుడు అంటున్నాడు, నూతన క్రియ చేస్తున్నాను, ఎడారిలో నదులు ప్రవహింప చేస్తాను. కాబట్టి దైవము అంటానే లిమిట్ లేదు. కాబట్టి ఆయన ఒక నూతన క్రియ, ఈ నూతన సంవత్సరము సోదరుడైన సహోదరి ఒక నూతన క్రియ. కాబట్టి గతము ఓటమి గురించి చింతించబాకు, నూతన క్రియ, నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. మనము దేవుడు నీకు చెప్పినది చేయి, దేవుడు నీకు చెప్పింది జరిగించడం చూస్తావు. కాబట్టి దేవుని మాట నిజము, నమ్మకమైనది. ఇది నమ్మకమైనది, నిజమైనది.